మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలో అధికారులు ఏర్పాటు చేసిన కౌంటర్ల వద్ద 6 గ్యారంటీ పథకాలకే ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా మూడవ రోజు చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మందమర్రి పట్టణం మున్సిపాలిటీలోని 24 వార్డుల్లో కౌంటర్లు ఏర్పాటు చేశామని, ప్రజలు తమ రేషన్ కార్డ్, ఆధార్ కార్డ్ వెంట తీసుకుపోయి 6 గ్యారంటీ పథకాలకు సంబంధించి దరఖాస్తులు చేసుకోవాలని సూచించారు.
క్యాంప్స్ ఏర్పాటు చేస్తాము. ప్రతి క్యాంప్ లో కూడా 5 అధికారుల బృందంతో సభ్యులను నియమించాము. దీనిలో మందమర్రి పట్టణం యొక్క ఇప్పటి వరకు వచ్చిన రోజు 2083 అప్లికేషన్స్ వచ్చాయి. ఇప్పటికీ మొత్తంగా 6471 అప్లికేషన్స్ వచ్చాయి. నుంచి ఒక అప్లికేషన్ వచ్చే విధంగా మీరు దగ్గరలో ఉన్న సెంటర్లో సబ్మిట్ చేయవచ్చు. ఏ వార్డుకు సంబంధించిన అప్లికేషన్ ఏ వార్డులో అయినా సబ్మిట్ చేయవచ్చు. ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.
జిల్లా పరిషత్ చైర్పర్సన్ భాగ్యలక్ష్మి మేడం గారికి, మాజీ విప్ గౌరవనీయులు ఓదెల్ సార్ గారికి, ఎన్నికల్లో వాగ్దానంలో ప్రధానమైంది మహాలక్ష్మి పథకం. అందులో 6 గ్యారంటీస్ ఇవ్వడం జరిగింది. ఆ 6 గ్యారంటీలు ప్రజలకు అందియాలి అంటే రాష్ట్రంలో అర్హులు ఎంతమందికు మన దగ్గరికి ఈ అప్లికేషన్స్ మీ ప్రతి కుటుంబం నుంచి కావలసినటువంటి 5 అవసరాలు ఉన్నాయి. ఆ 5 అవసరాలు తీసుకుంటందుకే ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది.